గౌతమ్ అదానీ అందరికీ తెలిసిన ఇండస్ట్రియలిస్ట్ నేమ్ అది. దేశవ్యాప్తంగా అనేక చోట్ల అనేక రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడుతుంటారు. ఆయనకి ప్రధానమంత్రి ఆశీస్సులు పుష్కలంగా ఉన్నాయి. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నప్పుడు అదానీ రాష్ట్రానికి అడుగుపెట్టి, అతను అడుగు పెట్టగానే అతను ఎయిర్పోర్ట్ నుంచి ఆఫీసర్లు అతను సాదరంగా ఆహ్వానించి జగన్మోహన్ రెడ్డిని కలవగానే తెలుగు వేషం అనుకూల మీడియా మొత్తం పెద్ద ఎత్తున గగ్గోలు పెట్టింది. జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి దగ్గర మంచి కోసం, ప్రసన్నుని చేసుకోవడం కోసం, తన కేసుల్ని మాఫీ చేయించుకోవడం కోసం అదానీకి రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ దోచి పెడుతున్నాడు. ఇది ఒక రహస్య భేటీ, వాళ్ళిద్దరు కుట్ర చేస్తున్నారు. ఒక పెద్ద ఎత్తున ఈ జగన్మోహన్ రెడ్డి ఒక దొంగ, అదానీ ఒక దొంగ అన్న కోణంలో వార్తల్ని ప్రసారం చేసింది. ఆ రోజు అదానీ డేటా సెంటర్ పెడుతున్నాడంటే, దాదాపు డేటా సెంటర్కి పొలం కేటాయిస్తున్నారంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు వెలగపూడి రామకృష్ణ, బండారు సత్యనారాయణ, పల్లా శ్రీనివాసులు వీళ్ళందరూ కూడా అదానికి డేటా సెంటర్కి భూమి కేటాయిస్తున్న దాంట్లో క్విడ్ ప్రోకో ఉంది. జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున డబ్బు తీసుకొని దోచుకొని అదానికి భూమి కేటాయిస్తున్నాడు అని ఆ రోజు వీళ్ళందరూ ఆరోపణ చేశారు. కానీ ఈ రోజు ఏం జరిగింది? అదే డేటా సెంటర్, అదే అదానీ డేటా సెంటర్కి ఇప్పుడు జీవో ఇచ్చారు, 480 ఎకరాలు కేటాయిస్తూ తెలుగుదేశం ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి టైంలో స్టార్ట్ చేసిన డేటా సెంటరే అదానీ డేటా సెంటరే. ఈ రోజు ముందు ఓపెనింగ్ అప్పుడు గూగుల్ డేటా సెంటర్ అని చెప్పేసి అదానీని ఆ సభకు కూడా రానియకుండా బ్రతిమిలాడుకొని ఈరోజు అతను ఆ రాష్ట్రానికి వచ్చాడు. రాష్ట్రానికి వచ్చి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, అదానీ కొడుకు వీళ్ళందరూ కూడా భేటీ అయ్యారు. కానీ ఈ భేటీ మాత్రం రహస్య భేటీ అని రాయాల తెలుగుదేశం మీడియా. పెద్ద ఎత్తున ఏదో ఆ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నట్టు, చంద్రబాబు నాయుడు ఉండగానే పెట్టుబడులు ఆకర్షణ నడుస్తున్నట్టుగా రాశాయి. అదే అదానీ ఈరోజు బయటకు వచ్చి వాళ్ళతో కలిసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారితో నేను చర్చించాను, రాష్ట్రంలో పోర్టులకు సంబంధించి, డేటా సెంటర్కి సంబంధించి, సిమెంట్కి సంబంధించి, ఇంకా అమరావతికి సంబంధించి కూడా నేను పెట్టుబడులు పెట్టడానికి ఎన్ని వ్యవహారాల మీద చంద్రబాబు నాయుడుతో సంపూర్ణంగా చర్చించానని చెప్పి ఆయన చెప్పారు. అదే ఆ రోజు ఈ రోజు భేటీని వీళ్ళు సానుకూలంగా రాసిన వ్యక్తులు అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో భేటీ అయినప్పుడు ఆ భేటీని ఒక కుట్రలాగా, ఒక దొంగని తీసుకొచ్చి ఆ దొంగకి దోచి పెడుతున్నట్టు చిత్రించారు. ఈరోజు దాన్ని కవర్ చేసుకోవడానికి ఆంధ్రజ్యోతి కూడా గతంలో అదానీతో ఇప్పుడు భేటీ అయ్యారు, అదానీ పెట్టుబడులు ఆహ్వానిస్తున్నారు, గతంలో అతని చేసిన ఒప్పందాలన్నీ కూడా సమీక్షించాలి, లేకపోతే రాష్ట్రానికి నష్టం వస్తుందంటూ సన్నాయి నొక్కులు నొక్కింది. దాన్నే మెయిన్ హెడ్డింగ్ ఎందుకు పెట్టలేదు, ప్రధాన హెడ్డింగ్గా? ఆ రోజు అదానీ కహానీ అంటూ కొన్ని ఒక విచిత్రమైన విమర్శలతో హెడ్డింగ్లు పెట్టిన ఆంధ్రజ్యోతి ఈరోజు ఎక్కడో మూలలో సన్నాయి నొక్కులు నొక్కుతూ తాను కూడా దీన్ని వ్యతిరేకించాను అని నిజాయితీ గల పత్రికను నిరూపించుకోవడానికి తప్ప, ఆ రోజు భేటీ దొంగ భేటీ అయినప్పుడు ఈ రోజు భేటీ సరైన భేటీ ఎలాగైంది? ఆ రోజు డేటా సెంటర్కి భూములు ఇచ్చింది క్విడ్ ప్రోకో అయితే, ఈ రోజు జీవో ఇచ్చి 480 ఎకరాలు అదానీకి కేటాయించటం క్విడ్ ప్రోకో కాదా? వీటన్నిటికీ వీళ్ళు సమాధానం చెప్పాలి. ఆ రోజు తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఈ ముగ్గురు క్విడ్ ప్రోకో అన్నారు, మరి ఈ రోజు వాళ్ళు ఎక్కడున్నారు? సమాధానం లేదు. అయితే ఇంకా ఆ రోజు ఒక పెద్ద కథనాన్ని వీళ్ళు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. ఆ కథనం ఏంటంటే విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి, ఆ విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి, పవన విద్యుత్ ఒప్పందాలకు సంబంధించి అదానీతో జగన్మోహన్ రెడ్డి కుమ్మక్కయ్యాడు. కుమ్మక్కై 1750 కోట్ల రూపాయల లంచాలు తీసుకున్నాడు. ఆ లంచాలకు సంబంధించి ఎక్కడో ఫారిన్లో ఏదో ఒక వ్యవహారం లీక్ అయింది. ఆ లీక్ అయిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఉంది. 4 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి ఇక్కడ ఇతని పేరు కూడా ఉంది. 1750 కోట్ల రూపాయలు అతను తీసుకొని పవన విద్యుత్తుకు సంబంధించిన ఒప్పందాలు చేసుకున్నాడు అని చెప్పేసి వీళ్ళు పెద్ద ఎత్తున ఆరోపించారు. వాస్తవానికి ఆ ఒప్పందాల్లోనే ఇప్పటి వరకు రాష్ట్రంలో ఏ విద్యుత్ ఒప్పందాలు ఎన్నైతే జరిగిందో వాటన్నిటికంటే చాలా తక్కువ రేటుకి ఆ రోజు ఒప్పందం జరిగింది. దాదాపు 2 రూపాయల 40 పైసలు, 2 రూపాయల 40 పైసలు ఎంత ఉంది. అంత తక్కువకి వీళ్ళు ఎప్పుడు కూడా విద్యుత్ ఒప్పందాలు వీళ్ళు అధికారంలోకి వచ్చినా చేసుకోవాలి. అంత తక్కువకి ఒప్పందాలు చేసుకొని ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ఒక చోట నుంచి ఇంకో చోటకి విద్యుత్తును తీసుకొచ్చేందుకు చేసే ఛార్జీలు కూడా వైవు చేసి అలాంటి గొప్ప ఒప్పందాన్ని చేసుకుని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రాష్ట్రానికి విద్యుత్ తీసుకొస్తే వీళ్ళు విమర్శించడమే కాకుండా నన్ను ఎందుకు విమర్శిస్తారు, నేను ఇంత మంచి పని చేసిన నన్ను అభినందించండి అంటే దాన్ని కూడా ఎగతాళి చేస్తూ వీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు దానికి సంబంధించి మొన్న టీజీ భరత్ను కందుల దుర్గేష్ ప్రెస్ మీట్ పెట్టారు. ఈ వ్యవహారాలన్నింటికి సంబంధించిన బ్రీఫింగ్ ఇవ్వడానికి పెట్టినప్పుడు ఒక విలేకరి హఠాత్తుగా ప్రశ్న వేశాడు. మీరు గతంలో పయ్యావుల కేశం 5,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డికి లంచాలు ఇచ్చాడని ఆరోపించారు. అలాంటి ఇండస్ట్రియలిస్టులు మీరు ఎందుకు ప్రోత్సహిస్తున్నారు, మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? వెంటనే మంత్రులిద్దరూ ఈ ప్రశ్నకు షాక్ అయ్యారు.
5,000 కోట్ల రూపాయలు గౌతమ్ అదాని లంచం ఇచ్చాడు అని చెప్పేసి అది పెద్ద ఎత్తున దుమారం వచ్చింది.
ఇండస్ట్రీస్ అందరూ అంటే ఏదైనా ప్రూఫ్ ఉంటే ఈ పార్టీకి మీరు అన్నట్లు వచ్చేది. బట్ ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్ వాళ్ళు ప్రాజెక్ట్స్ పెడుతుంటారు, కొంతమంది పైన రాళ్ళు వేసేది ఎక్కువ ఉంటుంది. కానీ ల్యాండ్ కానీ పెట్టుబడులు పెట్టేదానికి కానీ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ఏమి, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏమి అన్ని చెక్ చేసే చేస్తున్నాం. ఒక ఆదాని గారికే.
షాక్ అయితే తడుముకుని ఆ తర్వాత టీజీ భరత్ సమాధానం చెప్పాడు. అంటే బహుశా ఆరోపణ చేసిన ఆరోపణ నిజమైతే ఈ పాటికే ఆధారాలు ఉంటే బయటకు వచ్చేదిగా అన్నాడు. అంటే ఆ ఆరోపణలు అబద్ధం, పయ్యావుల కేసు చెప్పింది కరెక్ట్ కాదనే టీజీ భరత్ చెప్పినట్టుగా అయింది. కనుక ఎక్కడో ఆఫీస్ ఈ ఇండస్ట్రియలిస్టులు పెట్టుబడులు పెట్టడానికి వస్తారు, గిట్టని వాళ్ళు ఏదో వాళ్ళ మీద రాళ్ళు వేస్తారు. అంటే ఖచ్చితంగా గతంలో పెట్టుబడులు పెట్టుకోవడానికి వచ్చిన అదానీ మీద రాళ్ళు వేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ మీడియానే. ఈరోజు అదే అదానీ పెట్టుబడులు పెట్టడానికి వచ్చినప్పుడు అదే ప్రాజెక్టులకి పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు ఉంటేనే పెట్టుబడులు ఆకర్షింపబడుతున్నాయన్న వాదనని తెర మీద తీసుకొస్తున్నారు. సో ఓవరాల్గా విద్యుత్ ఒప్పందాలు 1750 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి తీసుకోలేదు, పయ్యావులు చేసిన ఆరోపణ అబద్ధం అని టీజీ భరత్ చెప్పినట్టయింది. సో గతంలో వీళ్ళు ప్రతిదీ కూడా తన చేతిలో మీడియా ఉంది కనుక పెద్ద ఎత్తున ఆరోపణలు చేసి ఆరోపణలు అన్ని మీడియాల్లోనూ ఇటు సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ప్రచారం చేసి అది నిజమని ప్రజలను నమ్మించగలిగి జగన్ ఓడించారు. కానీ ఈరోజు ప్రతి అడుగులోనూ అది అబద్ధం అని తెలుస్తూనే ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ప్రాజెక్టులే తిరిగి ఇప్పుడు పట్టాలు ఎక్కుతున్నాయి. అప్పుడు వీళ్ళు ఆపారు విమర్శలతో, తిరిగి అదే ప్రాజెక్టులు పట్టాలు ఎక్కుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇండస్ట్రీస్టులు రాలేదని చెప్పారు వీళ్ళు. అప్పుడు వచ్చిన ఇండస్ట్రియలిస్ట్ని వీళ్ళు వెళ్ళగొట్టారు. ఇప్పుడు అదానీ మీద విమర్శలు చేశారు. మరొక అతను ఇంకొక ఇండస్ట్రియలిస్ట్ వస్తే అతని మీద ఏదో అమ్మాయి కేసులో ఉన్నాడని చెప్పి పెద్ద ఎత్తున ట్రోల్ చేసి అతన్ని వెళ్ళగొట్టారు. గతంలో వచ్చిన వాళ్ళని వెళ్ళగొట్టింది వీళ్ళే, ఈరోజు వీళ్ళే వాళ్ళని ఆహ్వానిస్తున్నారు. ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఒప్పందాలుగా 1750 కోట్ల రూపాయలు తీసుకుంది అబద్ధం అని చెప్పి మంత్రులే జగన్మోహన్ రెడ్డి క్లీన్ చిట్ ఇచ్చినట్టు అయింది.